హలో హాయ్, చెప్పాను కదా, నాది ఫస్ట్ కీమోథెరపీ అయితే అయిపోయింది. దాని తర్వాత I think second day అనుకుంటాను, వాళ్ళు థర్డ్ డే ఫోర్త్ డే నుండి ఒక 5 ఇంజెక్షన్స్కి కూడా పిలుస్తారండి. రోజుకు ఒక ఇంజెక్షన్ ఉంటుంది, 5 ఇంజెక్షన్స్ ఇస్తారు. ఇంకా సెకండ్ డే అయితే లిటరలీ నాకు ముందు బాడీ పెయిన్ స్టార్ట్ అయ్యాయి. ఎక్కడ ఏ ప్రాబ్లం స్టార్ట్ అవుతుందో కూడా తెలియదండి. అంటే వామిటింగ్ స్టార్ట్ అవుతున్నాయా, మోషన్స్ స్టార్ట్ అవుతున్నాయా, అస్సలు తెలిసి రాదు. బాడీ పెయిన్ అంటే మీకు మనకు బాడీలో ఏ పార్ట్లో పెయిన్ ఉంది అంటే కాళ్ళు నొప్ప, చేతులు నొప్ప, మోకాళ్ళ నొప్ప, బ్యాక్ పెయినా, ఎక్కడ అనిపించదండి. కానీ ఎక్కడో ఒక చోట పెయిన్, మొత్తం బాడీలో పెయిన్ ఉంటుంది. బాడీలో పెయిన్ ఎవరు అంటే ఇలా బాడీ పెట్టి ఇరగ్గొడుతున్నట్టు అనిపిస్తుంది లోపల నుండి. చాలా ఫ్రస్ట్రేట్ అవుతామండి. ఎంత ఫ్రస్ట్రేట్ అవుతామో అది నేను మాటల్లో చెప్పలేను. శత్రువులో కూడా ఇలా బాధ వద్దండి. కానీ ప్లీజ్ ఎవరికైనా ఒక చిన్న డౌట్ వచ్చినా వెంటనే వెళ్ళి డాక్టర్కి కన్సల్ట్ చేసి చిన్న దాంట్లోనే ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోండి. నాకు చూడండి ఒక చిన్న ప్రాబ్లమే అండి, నేను వెంటనే ముందుకు రావడం వల్ల I think నాకు ఒక 8 కీమోథెరపీస్ అని చెప్పారు. లేకుంటే 20-30 కీమోథెరపీస్ అవుతాయండి, అస్సలు ఆలోచించలేరు. అందుకే నేను స్పెషల్లీ ఈ వీడియోస్ చెయ్యడమే పబ్లిక్లోకి అవగాహన తీసుకెళ్ళాలనేసి, పబ్లిక్లో 10 మందికి తెలవాలి. ఎందుకంటే క్యాన్సర్ అంటే ఏ వ్యాధి కాదండి, అదొక చిన్న ప్రాబ్లం అంతే. ఆ ప్రాబ్లంతో మనం పోరాడతామా లేదా అనేదే దీంట్లో మెయిన్ గేమ్ అండి. ఓకే, దీంట్లో మనం ఎంత ధైర్యంగా మన ఇమ్యూనిటీ పవర్తో ఒక ధైర్యంతో ఉండగలిగితే ఈ క్యాన్సర్ మమ్మల్ని ఏం చేయలేదు, ఏ స్టేజ్లో ఉన్నా ఏం చేయలేదండి. మనం భయపడితేనే అది మమ్మల్ని చంపేస్తుంది, మనం భయపడకుండా ఉంటే అది మమ్మల్ని ఏం చెయ్యదు. కానీ మనం ఎంత భయపడకుండా ఉన్నా ఈ పెయిన్ మటుకు ఓడిస్తుందండి. ఎలాంటి పెయిన్ ఉంటుందో అది నేను మాటల్లో చెప్పలేను. ఎందుకంటే నేను చాలా స్ట్రాంగ్ ఉమెన్ని. అంటే నాకంటూ ఒక గుర్తింపు ఉండింది, నాకంటూ ఒక నేను ఒక ఇమేజ్ బిల్డ్ చేసుకున్నాను.
అంటే ఎంత ధైర్యం ఉన్నా ఏమున్నా ఏదైనా చేయగలనని ఒక నమ్మకం ఉన్నింది. కానీ I think ఇదే అహంకారం, ఇదే పొగురు I think దేవుడికి నచ్చలేదనుకుంటా. ఎక్కడో ఒక చోట మనకు ఇలాంటి ప్రాబ్లం కూడా వస్తుంది. ఎంత ధైర్యంగా ఉన్నా ఎక్కడ తగ్గాలో అనేసి దేవుడు చూపించాడండి. నేను కూడా అంటే చాలామంది అన్నారు, ఓకే ధైర్యంగా ఉన్నారు, ఎక్కడో ఒక చోట మీరు హ్యాండిల్ చేయగలరనేసి. కానీ నిజంగా చెప్తున్నాను, అస్సలు హ్యాండిల్ చేయలేకపోయానండి. మా ఫ్యామిలీ వాళ్ళు కూడా భయపడ్డారు, అసలు ఇలా ధైర్యంగా ఓడిపోతే అవ్వదు. ఎందుకంటే నేను చెప్పాను, వాళ్ళకు కూడా తెలుసు, క్యాన్సర్ అనేది ఓన్లీ మనం ఎంత డేర్నెస్గా ఉంటేనే ఇది మమ్మల్ని చాలా భయపెడుతుంది. మనం భయపడకుండా దీనికి ఎదురిస్తేనే ఇది మమ్మల్ని చూడకుండా పరిగెత్తి వెళ్ళిపోతుందండి. ఓకే, ఇది మనం ఎంత భయపడతామో ఇదంత భయపెట్టిస్తుంది. అంటే ఎక్కడో ఒక చోట నాలో కూడా ఆ ధైర్యం పోయిందా అన్నట్టు అనిపించే స్టేజ్కి వచ్చేసానండి. ఓకే, అంటే ఆఫ్టర్ కీమోథెరపీ ఇది చూడొచ్చు, అసలు మాట్లాడలేకపోతున్నాను, నోరు కూడా మొత్తం ఓపెన్ అవ్వదు, ఇక్కడ మొత్తం కట్ అయిపోయింది, నోరు మొత్తం పండిపోయిందండి. ఓకే, హెయిర్ అయితే నేను నాకు తెలిసిన వెంటనే నేను తీయించేసాను. హెయిర్ పైన మొత్తం కూడా అంటే తలపైన మొత్తం కూడా చిన్న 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 పస్ బాల్స్ అవి ఇలా రావడం, అసలు ఎలాంటి అంటే తలకి ఎక్కడ ముట్టుకున్నా పెయిన్ అండి. ఓకే, అలాంటి సిచ్యువేషన్లో ఉండడం అండ్ ఫింగర్స్ పెయిన్ తో చెప్తున్నాను కదా, అస్సలు నోరంతా అంటే మాట్లాడడానికి కూడా రాదండి. ఇప్పుడు కూడా చూడొచ్చు నా వర్డ్స్ స్లిప్ అవుతున్నాయి. ఓకే, మొత్తం నాలుకంతా డ్రై అయిపోతుంది, నాలుకంతా అంటే గీక్కుపోతుంది. ఎలా అవుతుందనేది ఏమనేది ఆ దేవుడికే తెలుసు. పళ్ళపైన, దవడల్లో అన్నింట్లో ఇలా గీక్కుపోతుందండి. ఓకే, ఏదైనా మనము తినరాంది తింటే ఎలా అయితే అయిపోతుందో నోరంతా అలా అయిపోతుంది. ముక్కులో నుండి రక్తం వెళ్ళడం, అంటే ముక్కులో నుండి రక్తం వెళ్ళడం వేరే వల్ల అవ్వదు, కానీ మొత్తం డ్రై అయిపోతుంది. ఎలా అయితే నోరు డ్రై అవుతుందో ముక్కు కూడా ఇంత పార్ట్ అండి, ఇంత పార్ట్ మొత్తం డ్రై అవుతుంది. ఇంతే పార్ట్ నుండి బ్లడ్ వెళ్ళడం స్టార్ట్ అవుతుంది. అస్సలు ఎంత బ్లడ్ వెళ్తుందో మనము ఊహించను కూడా ఊహించలేము.
ఇంకా ఇలాంటివి తెలిసి తెలియని ఎఫెక్ట్ చాలా ఉంటాయండి. హెయిర్ అయితే మొత్తం ఊడిపోతుంది, కానీ దానికి మటుకు ముందే మెంటలీ ప్రిపేర్ అయ్యి నేనైతే కీమో స్టార్ట్ అవ్వడానికి ఒక 4-5 డేస్ ముందే మొత్తం హెయిర్ రిమూవ్ చేసేసాను. ఎందుకంటే హెయిర్ అనేది ఈరోజు కాకుండా రేపు మనకు వచ్చేస్తుంది. కానీ ముందు మన హెల్త్ ఇష్యూస్ ఎక్కడో ఒక చోట ఈ ట్రీట్మెంట్ స్టార్ట్ కాకముందు అందరి మైండ్లో తిరగడం ఒకటే, హెయిర్ హెయిర్ ఎంట్రుకలు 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 అనేసి. కాబట్టి ఆ టెన్షనే లేకుండా ముందే మనం తీసేయాలండి. ఈ ప్రాబ్లంలో మటుకు స్పెషల్లీ క్యాన్సర్లో మటుకు మనకు ఏదైతే డిస్టర్బ్ చేస్తుందో ఆ విషయాన్ని ముందే మనం క్లియర్ చేసుకోవాలి. ఓకే, ఇంకా ముందు హెయిర్ గురించి ఎలాగైతే నాకు ఇష్యూ వచ్చిందో నేను 4-5 డేస్ ముందు నేనే డైరెక్ట్గా సెలూన్కి వెళ్ళాను, నేను మొత్తం హెయిర్ రిమూవ్ చేసేసాను. ఓకే, ఇంకా ఎందుకంటే మొత్తం మన మైండ్ మొత్తం మన ట్రీట్మెంట్ పైన ఉండాలి, ట్రీట్మెంట్ ఎలా చేయించుకుంటున్నాం, ఏం చేయించుకుంటున్నాం అనేసి. ఓకే, ఫుడ్ అంటారా, అన్నీ తినమంటారండి, కానీ ఏది తినలేము. నోరంతా చేదైపోతుంది, చేదేమిటి మొత్తం గీక్కుపోతుంది నాలుక మొత్తం, ఏం తినలేము. ఓన్లీ జ్యూసెస్ తాగగలము, లిక్విడే తీసుకోగలం. ఓకే, ఇంకా ఫుడ్లో లిక్విడ్ అంటే ఏదైనా సూప్స్ కానివ్వండి, ఇంత నా అంటే పేరు కోసం ఏదైనా పెప్పర్ పౌడర్ది, మిరియాల పొడిది కారం వేసుకున్నా మనం ఉప్పు కారం తినేవాళ్ళం ముందే. నేనైతే ఫుడ్లో అస్సలు కాంప్రమైజ్ అయ్యేదాన్ని కాదండి. ఫుడ్లో మటుకు వితౌట్ కాంప్రమైజ్ నేను ఫుడ్ తీసుకునేదాన్ని. అలాంటిది ఇప్పుడు ఏది తినాలన్నా నేను ఆలోచించాల్సి వస్తుంది. అంటే అన్నీ తినొచ్చు, ఎక్కడ డైట్ లేదు, కానీ ఏం తినలేం. నోటి దగ్గర తీసుకెళ్ళడానికి కూడా లేదండి, ఎందుకంటే మన నోటిలో కూడా అంత పెయిన్ ఉంది. టీత్ పెయిన్ కానీ, ఇంకా గమ్స్ పెయిన్ కానివ్వండి, ఏమంటారు నాలుక పైన గీక్కుపోవడం ఆ పెయిన్ కానివ్వండి, ఈ సైడ్లో ఏదైతే కట్ అయిందో దీని పెయిన్ కానివ్వండి, అండ్ ఇంకా ఎలా అని చెప్పాలి, అసలు నమలడానికి కూడా ఏది రాదు. ఒక్కటే చేయగలం, ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువ తాగగలం, మజ్జిగ అన్నం కూడా మజ్జిగలో మంచిగా కలిపేసుకునేసి అది కూడా తాగగలము, లేదంటే అది కూడా మిక్సీలో పెట్టేసి తాగలను. ఇది నా పర్సనల్ ప్రాక్టికల్ విషయం చెప్తున్నాను మీకు. ఓకే, ఎవరో వేరే వాళ్ళది విని చెప్పడం లేదు. అసలు నేను మటుకు ఫ్రూట్స్ కూడా ఏది తీసుకోలేకపోయాను. ఇంకొకటి, అంటే వాటర్ మిలన్ ఏదైనా నేను డైరెక్ట్గా తీసుకోవడానికి ట్రై చేశాను, కానీ ఒక్కటి మటుకు నేను అబ్జర్వ్ చేశాను, ఏదైనా ఫ్రూట్ అంటే ఆరెంజ్ కానివ్వండి, అంటే వాటర్ మిలన్ ఏదైనా ఇలాంటివి డైరెక్ట్ తీసుకుంటే వెంటనే మోషన్ స్టార్ట్ అయిపోతుందండి, మోషన్స్లో వచ్చేస్తాయి. ఓకే, లిక్విడ్ ఏది తీసుకున్నా మోషన్స్ కూడా ఆగాయండి. ఎందుకంటే కీమో తర్వాత ఈ వామిటింగ్ మోషన్స్ అనేది కామన్. ఓకే, దీనివల్ల ఇంకా బాడీలోని వాటర్ మొత్తం వెళ్ళిపోతుంది. ఇంకా ఓన్లీ డాక్టర్స్ కూడా, ఎందుకంటే కీమో పవర్ పోవాలి, ఆ మెడిసిన్ పవర్ పోవాలి అంటే ఓన్లీ వాటర్ 5 లీటర్ తీసుకోమంటారు. మేము 500 ml కూడా తీసుకోలేమండి, అస్సలు నీళ్లు దిగదు. ఓన్లీ జ్యూసెస్ రూపంలోనే తీసుకోవాలి. ఎన్ని జ్యూసెస్ అని తాగుతాం చెప్పండి, తాగుతూ తాగుతూ విరక్తి అయిపోతుంది. ఏదో ఒకటి వాటర్ టేస్ట్ చేంజ్ చేసి తాగినా, నేను ఏదైనా ఆరెంజ్ ఫ్లేవర్ కలుపుకొను, పైనాపిల్ ఫ్లేవర్ కలుపుకొని తాగినా అస్సలు తాగడానికి అవ్వదు. ఇంకా మజ్జిగ రూపంలో కోకోనట్ వాటర్ అలా ఇలా చేసి తాగినా ఏదో 2.5-3 లీటర్ కన్నా తాగేదాన్ని, అంటే అంతకంటే ఎక్కువ అవ్వదండి, అంతకంటే ఎక్కువ తాగలేము కూడా. ఓకే, ఇంకా లిక్విడే, ఫుడ్ అంతా లిక్విడే అండి, సాలిడ్ ఏముండదు. ఎంత తినడానికి ట్రై చేసినా నా వల్ల మటుకు అవ్వలేదు, నేను తినలేదండి. ఇంకా వేరే వాళ్ళ విషయం నాకు తెలీదు. ఓకే, ఎందుకంటే దీంట్లో మనం ఎంత లిక్విడ్ తీసుకుంటే అంత మంచిది కాబట్టి నేను ట్రై చేస్తున్నాను, కానీ తీసుకోలేకపోతున్నాను. లిక్విడ్ కూడా ఎక్కువ తినలేకపోతున్నాను. ఇంకా నీరసం ఎలా ఉంటుందంటే కూర్చున్న చోట మీరు ఎప్పుడు పనుకున్నారో కూడా తెలీదు. పొద్దు నుండి సాయంత్రం అయిపోతుందండి, పనుకొనే ఉంటాము. సాయంత్రం నుండి మార్నింగ్ అయిపోతుంది అని పనుకొనే ఉంటామండి. ఎప్పుడో మనకు తెలియనప్పుడు ఎప్పుడు నిద్ర మెలకు అవుతుందో తెలీదు, ఎప్పుడు ఏం తింటామో తెలీదు, కానీ నిద్రలోనే ఉంటామండి. బాడీ ఎంత నీరసించిపోతుందంటే మీకు అస్సలు తెలీదు మీరు ఎంత పనుకుంటున్నారనేసి. ఇదే కీమోథెరపీ అంటే పెయిన్ ఉంటుంది, రెస్ట్ ఉంటుంది, ఇంకా తెలియని బాధ ఉంటుంది. ఇవన్నీ అర్థం చేసుకునేసి మనం ముందుకు కలిగితే డెఫినెట్గా ఈ క్యాన్సర్ని మనం గెలుస్తాము, జయిస్తాము. ఓకే, ప్లీజ్ నా వీడియోకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ ముందు వరకు పంపించండి. ఎవరైతే క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారో వాళ్ళ వరకు అయితే డెఫినెట్గా పంపించండి. ఓకే, కీమోథెరపీ అంటే భయపడే వాళ్ళకు, ట్రీట్మెంట్ తీసుకోవడానికి వెళ్ళడానికి భయపడే వాళ్ళకు డెఫినెట్గా ఒక సపోర్ట్ అవుతుంది. ఓకే, ఇంకా నేను క్యాన్సర్ గురించి చెప్పాలనుకుంటే ఒక్కటే విషయం చెప్తాను. ఇంట్లో ఎవరు లేడీస్ ఉన్నా ప్లీజ్ చిన్న చిన్న టెస్టులు అండి. ముందు సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోండి. సెల్ఫ్ ఎగ్జామినేషన్ ఏం లేదు, మన బాడీలో ఎక్కడ చేంజెస్ ఉన్నాయో మనకు అసలు చూస్తేనే తెలుస్తుంది. అంటే ఏమైనా ప్రాబ్లం అయిందా, ఎక్కడైనా ఒక చిన్న గడ్డలాగా ఏదైనా మీకు అంటే పెయిన్లెస్ అంటే పెయిన్ ఏం, కొంతమంది అనుకుంటారు అయితే దీంట్లో అయితే పెయిన్ ఏం లేదు కదా డాక్టర్ని ఎందుకు చూపించడం అనేసి. ఎక్కడైనా కావచ్చండి, బాడీలో ఏ పార్ట్లో అయినా కావచ్చు. మీకు ఎక్కడ ఒక చిన్న గడ్డలాగా అనిపించినా వెంటనే డాక్టర్కి సంప్రదించండి, వెంటనే డాక్టర్ కన్సల్ట్ అవ్వండి, అది ముందు కనుక్కోండి. ఓకే, ఎప్పుడైనా ఏం లేదనుకునే ఒక చిన్న ప్రాబ్లమే ఒక పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. ప్లస్ క్యాన్సర్ అనేది పెయిన్లెస్ అనేసి గుర్తుపెట్టుకోండి. ఇది అసలు లాస్ట్ స్టేజ్ వరకు కూడా ఏం పెయిన్ ఇవ్వదండి, అసలు దీంట్లో పెయిన్ అనేదే ఉండదు. ఇది మనకు సమాధి లోపల తీసుకెళ్లే వరకు కూడా మనకి ఏ పెయిన్ ఇవ్వదండి. ఇది పెయిన్లెస్ విషయం అంతే అది. ఓకే, ఒక విషయం అని చెప్పాలి, పెయిన్లెస్ విషయం అండి అది. ఓకే, కాబట్టి ప్లీజ్. అండ్ దీంట్లో అసలు తెలియదండి క్యాన్సర్ ఉందా లేదా తెలియదు. తెలుసుకోవాల్సింది ఒక్కటే, మన బాడీలో ఏదైనా చేంజెస్ ఉందా. ఓకే, నీరసం ఉన్నా, జ్వరం ఉన్నా, అనుకోకుండా ఏదైనా అంటే బాడీలో ఏదైనా చేంజెస్ ఉన్నా, ఓకే, మిస్ మన సర్కిల్స్ ఏదైనా చేంజెస్ వచ్చినా, అంటే ఎవ్రీ మంత్ కరెక్ట్ అవ్వడం అలా కాకుండా 2-3 మంత్స్కి అవుతున్నా, ఓకే, ఏదైనా చిన్న గడ్డలాగా ఏమైనా అనిపించినా, ఏదైనా పెద్ద పింపుల్లాగా ఏమైనా లోపల నుండి మీకు అనిపించినా వెంటనే డాక్టర్కి కన్సల్ట్ చేయండి. ఏం ప్రాబ్లం ఉందో కనుక్కోండి. చిన్నది ఉంటే చూడండి, చిన్న దాంట్లోనే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఓకే, కొద్దిగా పెద్దదైనా ఒక సెకండ్ థర్డ్ స్టేజ్లోకి వెళ్ళిపోతే మటుకు ఇది కూడా ఒక పెయిన్ఫుల్ ట్రీట్మెంట్ అండి. అంటే ఇంజెక్షన్స్ ఉండవు, మెడిసిన్స్ ఉండవు, ఇదే కీమోథెరపీనే, గ్లూకోసెస్ అండి. కానీ భయంకరమైన బాధ భరించాల్సి వస్తుంది. ఓకే, కాబట్టి ఇంకా మీరందరు దీని గురించి ఆలోచించండి, ఏముందో ఆలోచించండి. ఇంకొకసారి అందరికి రిక్వెస్ట్ చేస్తున్నాను, బాడీలో ఏ చిన్న చేంజెస్ వచ్చినా వెంటనే డాక్టర్కి చూపించండి, ట్రీట్మెంట్ కోసం రెడీ అవ్వండి. Thank you. ఇంకా వేరే ఏదైనా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. తొందరలో నా థర్డ్ కీమోథెరపీ కూడా ఉంది, అది కూడా వీలైతే నేను ఒకవేళ నా హెల్త్ కనుక మంచిగా ఉంటే నేను మీకు ఈసారి రికార్డింగ్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, అప్పటి వరకు నమస్తే, జై హింద్.